జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు మనకి వెంటాడుతూ ఉంటాయి. మన వెంట వెంట అవి మనల్ని ఎప్పుడు కృంగదీస్తూ ఉంటాయి. కానీ దేవాది దేవుడు మనకు సెలవిస్తున్నాడు, నా కాడిని మీ మీద ఎత్తుకొని నా చెంతకు వచ్చి మీరు నేర్చుకునేది, అప్పుడు నా కాడి మీకు సులువుగా ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క కాడి ఎంతో సులువుగానో, సమాధానంగానో, సంతోషముగానో ఉంటుందని దేవుని యొక్క మాటలు సెలవిస్తాయి. అదే మన కాడి ఎలాగొంటాయి అంటే శ్రమలతోనూ, కష్టాలతోనూ, బాధలతోనూ, జీవితంలో ఎన్నో చేదు అనుభవాలు మనం అనుభవిస్తూ ఉంటాం. కానీ ఆ చేదు కలిగినప్పుడు, ఆ కష్టం కలిగినప్పుడు మనకు తెలియకుండా మనం కృంగిపోతూ ఉంటాం. మనకు తెలియకుండా మనం ఎంతో బాధ చెందుతూ ఉంటాం. కానీ మన బాధల్ని, మన వేదనని, మన కష్టాన్ని, మన శ్రమలను అన్నిటినీ తొలగించడానికే దేవాది దేవుని యొక్క కాడిని మోయమని ఆయన సెలవిస్తున్నాడు. ఆయన కాడిలో ఏముందంటే నెమ్మదియు, సమాధానమును, సంతోషమును అమర్చబడి. అవును నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మన కొరకు మన బాధని, మన గాయాన్ని, మన యొక్క దెబ్బలను ఆయన భరించినాడు. నీ కొరకు నా కొరకు కల్వారి శిలువలో మరణించి పాతిపెట్టబడి తిరిగి లేచిన పునరుద్ధానుడైన జీవం కలిగిన ఆయన ప్రేమ మన మీద ఉంచాడు. కాబట్టి ఏ మంచితనం లేని మనల్ని ప్రేమించినాడు, ఏ పరిశుద్ధత లేని మనల్ని ప్రేమించినాడు, ఎందుకు ఎన్నిక లేని మనల్ని, పనికి మాలిన వాళ్ళమైన మనల్ని ప్రేమించినాడు. ప్రేమ ఎంతో గొప్పది. ఆయన ప్రేమను తలుచుకుంటే ఈరోజు ఈ లోకం చూపిస్తున్న ప్రేమ పెద్దదేం కాదు. మనుషుల యొక్క నటన, లోకం యొక్క నటన, వీటి వలన మనము మోసపోతున్నామేమో. కానీ గలతీల్లో కూడా ఒక మాట రాయబడింది, 6వ అధ్యాయంలో ఇలా రాయబడింది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అని వాక్యం చెప్తుంది. లోకాన్ని చూసి మోసపోతున్నాం, లోకపు మాటలను చూసి మోసపోతున్నాం, లోకంలో కనిపిస్తున్న దృశ్యమైన వాటిని చూసి మనం మోసపోతున్నాం. అదృశ్యమైన దేవుని యొక్క మహిమ స్వరూపం నీకు ఇచ్చిన్నాడు. ఆయన పోలిక నీకు ఇచ్చినాడు, ఆయన మనసు నీకు ఇచ్చినాడు, ఆయన ప్రేమ నీకు చూపించున్నాడు. ఆ ప్రేమలో నువ్వు ఎదగాలన్నదే దేవుని యొక్క ఆశ. ఆయన ప్రేమను నువ్వు వెల్లడి చేయాలన్నదే ఆయన నీ మీద చూపుతున్న కృప. ఆ కృపను బట్టి నీ జీవితంలో ఎన్ని నీకు ఆటంకాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నువ్వు వాటిని యేసు ప్రభు యొక్క పడిన ఆ యొక్క గాయములలో తలుచుకుంటే నీకు సులువుగా, నీ మైండ్ పీస్ఫుల్గా, నువ్వు ఫ్రీనెస్గా, ఒక సమాధానం కలిగి నీ జీవితాన్ని సాగించు. నీ జీవితంలో వస్తున్న ప్రతి సమస్యకు, ప్రతి ఒక్క సమస్య పరిష్కారం దేవుడు వెనువెంటనే ఇస్తాడు. కానీ ముందుగా శ్రమను చూసి కృంగిపోవద్దు.
ముందుగా బాధను చూసి నాకేదో అయ్యిందని నిన్ను నువ్వుగా నువ్వు హేళన చేసుకోవడం, నిన్ను నువ్వుగా నువ్వు తక్కువ చేసుకోవద్దు నా ప్రియ సహోదర సహోదరుడా. ఎందుకంటే దేవుడు నిన్ను విలువిచ్చి కొన్నాడు, ఆయన వెల చెల్లించున్నాడు. ఆ వెల ఏంటో తెలిసిన? ఆయన రక్తాన్ని వెల ఇచ్చుకున్నాడు. మన సొత్తు కాదు, మనం దేవుని ప్రజలంగా, దేవుని అయిన బిడ్డలుగా మనము దేవుని యొక్క పోలికలో మనం ఉంటున్న మనము ఆయన స్వరూపాన్ని ప్రకటించడానికి ఈ భూమి మీద మనకి జీవాన్ని ఇచ్చున్నాడు. కాబట్టి ఈ మాటలు ఎక్కడి నుంచి నువ్వు వింటున్నా, ఏ పరిస్థితిలో నువ్వు వింటున్నా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. శ్రమను చూసి నువ్వు కృంగిపోవద్దు. నువ్వు శ్రమ దినమున కృంగిన ఎడల నువ్వు చేతకాని వాడవుతాని వాక్యం సెలవిస్తావు. చేతకాని వాడుగా మనం ఉండకూడదు. నిన్ను చూసి నీ శ్రమ పారిపోవాలి. నీ ప్రవర్తన చూసి భయము తొలగిపోవాలి. నిన్ను బట్టి, నీలో ఉంటున్న యేసయ్య శక్తిని బట్టి, యేసయ్య ప్రేమను బట్టి రోగం నిన్ను విడిచి వెళ్ళిపోవాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించినాడు. May God bless you in Jesus name. Praise the Lord.